Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మరో 2 రోజుల్లో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది అని వాతావరణ శాఖ ప్రకటించింది. మరి ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి, ఏ జిల్లాలో ఎండలు ఎక్కువగా ఉంటాయి, తెలంగాణలో ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి, ఏ జిల్లాలో ఎండలు ఎక్కువగా ఉంటాయి అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ మరో 2 రోజుల్లో అయితే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించడం జరిగింది. గత 2 నెలల ముందు మనకు మీచాంగ్ తుఫాను వచ్చినప్పుడు అయితే రైతులకు పంట నష్టం అయితే భారీగా జరగడం జరిగింది. రైతులు పంట నష్టాన్ని అయితే పంటలు నష్టాన్ని కోల్పోవడం జరిగింది. ఇప్పుడు మరో 2 రోజుల్లో వర్షాలు కురుస్తాయని రెండు తెలుగు రాష్ట్రాల రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలి అని రాయలసీమ, కోస్తాంధ్ర, కోస్తా తెలంగాణ, కోస్తా రాయలసీమ, ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని, ముఖ్యంగా పంటలు పండించే రైతులు అయితే జాగ్రత్తగా ఉండాలి అని వాతావరణ శాఖ తెలియచేయడం జరిగింది. ఇక తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. తెలంగాణలో మరో 2 రోజులు అయితే అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పంటలు పండించిన రైతులు పంటల్ని జాగ్రత్త చేసుకోవాలని వాతావరణ శాఖ అయితే ప్రకటించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్.